Guys, I P L twenty twenty five match number sixty three, the biggest match, Delhi Capitals versus Mumbai Indians. ఈ రెండు టీమ్స్ కి ఇది ఎంతో ఇంపార్టెంట్ మ్యాచ్ ప్లే ఆఫ్స్ కి చేరడానికి. ముంబై ఇండియన్స్ ఈ సీజన్ లో ఇప్పటి వరకు టోటల్ గా ట్వెల్వ్ మ్యాచెస్ ఆడింది. అందులో సెవెన్ మ్యాచెస్ లో విజయం సాధించి పాయింట్స్ టేబుల్లో ఫోర్త్ ప్లేస్ లో ఉంది. హార్దిక్ పాండ్యా కెప్టెన్సీలోని ఈ జట్టు మొదట్లో కొంచెం తడబడినా ఆ తర్వాత మాత్రం అడ్డొచ్చిన ప్రతి టీం ని ఓడిస్తూ టాప్ ఫోర్ లోకి ఎగబాకింది. బ్యాటింగ్ అండ్ బౌలింగ్ లో ప్రతి ప్లేయర్ కూడా టీం కోసం హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ అయితే పెడుతున్నారు. అయితే ఆల్రెడీ ప్లే ఆఫ్స్ కి త్రీ టీమ్స్ అయితే క్వాలిఫై అయ్యాయి. ఇక మిగిలి ఉంది ఒక్క స్థానమే. ఆ స్థానం కోసం ఈ రెండు జట్లు కూడా హోరాహోరీగా తలబడనున్నాయి. ముంబై ఇండియన్స్ క్వాలిఫై అవ్వాలంటే ఈ మ్యాచ్ లో విజయం సాధిస్తే చాలు. లేదా ఈ మ్యాచ్ లో ఓడిపోయి ఆ తర్వాత మ్యాచ్ లో పంజాబ్ ని ఓడిస్తే ఢిల్లీ క్యాపిటల్స్ కి ఉన్న రెండు మ్యాచెస్ లో ఒక్కటి ఓడినా చాలు. మరోవైపు ఢిల్లీ క్యాపిటల్స్ ఈ సీజన్ లో ట్వెల్వ్ మ్యాచెస్ ఆడి సిక్స్ మ్యాచెస్ లో విజయం సాధించి పాయింట్స్ టేబుల్లో ఫిఫ్త్ ప్లేస్ లో ఉంది. అక్షర్ పటేల్ నేతృత్వంలోని ఈ జట్టు ఈ సీజన్ స్టార్టింగ్ లో బ్యాక్ టు బ్యాక్ విజయాలతో అన్బీటన్ గా మారింది. ఎదురొచ్చిన ప్రతి టీం ని మట్టి పెట్టింది. బట్ సెకండ్ హాఫ్ లో అంతగా రాణించలేదు. ఈ టీం ప్లే ఆఫ్స్ కి క్వాలిఫై అవ్వాలంటే వారికి ఉన్న టూ మ్యాచెస్ లో టూ మ్యాచెస్ కి ఖచ్చితంగా విజయం సాధించాలి. అప్పుడే ప్లే ఆఫ్స్ కి క్వాలిఫై అవుతారు. అయితే ఈ రెండు టీమ్స్ ఈ సీజన్ లో ఒకసారి తలబడ్డాయి అరుణ్ జైట్లీ క్రికెట్ స్టేడియంలో. ఆ మ్యాచ్ లో టాస్ గెలిచి ఢిల్లీ బౌలింగ్ ఎంచుకోగా బ్యాటింగ్ చేసిన ముంబై ఇండియన్స్ రెండు వందల ఆరు పరుగుల టార్గెట్ ని ఢిల్లీకి ఇచ్చింది. ఇక లక్ష్య ఛేదనలో తడబడిన ఢిల్లీ క్యాపిటల్స్ నూట తొంభై మూడు పరుగులకే కుప్పకూలింది. అయితే ఇది ఢిల్లీ క్యాపిటల్స్ కి బిగ్ రివెంజ్ మ్యాచ్ అనే చెప్పుకోవాలి. ఈ మ్యాచ్ మనకి మే ఇరవై ఒకటవ తారీఖు సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలకు వాంఖేడే స్టేడియం ముంబైలో జరగబోతుంది. వాంఖేడే స్టేడియం పిచ్ రిపోర్ట్ గురించి మాట్లాడుకుంటే, ఇది ఈవినింగ్ మ్యాచ్ కాబట్టి సముద్రపు గాలి కారణంగా స్టార్టింగ్ లో బాల్ అనేది స్వింగ్ అవుతుంది. రెండు వైపులా పేసర్లు కొత్త బంతిని బాగా ఉపయోగించుకోవచ్చు అండ్ బ్యాటర్లని కూడా ఇబ్బంది పెడతారు. అలాగే ఇక్కడ టాస్ అనేది ఇంపార్టెంట్ గా మారే ఛాన్సెస్ ఉన్నాయి. టాస్ గెలిస్తే కెప్టెన్ ముందుగా బౌలింగ్ ని ఎంచుకుంటాడు. ఈ వెన్యూలో యావరేజ్ ఫస్ట్ బ్యాటింగ్ స్కోర్ వచ్చేసి one seventy runs, average second batting score వచ్చేసి వన్ ఫిఫ్టీ నైన్ రన్స్. ఇక బోత్ టీమ్స్ కి సంబంధించిన హెడ్ టు హెడ్ గురించి మాట్లాడుకుంటే, ఇప్పటి వరకు ఈ రెండు టీమ్స్ మధ్య టోటల్ గా థర్టీ సిక్స్ మ్యాచెస్ జరిగాయి. అందులో ముంబై ఇండియన్స్ ట్వంటీ మ్యాచెస్ విన్ అయ్యింది, ఢిల్లీ క్యాపిటల్స్ సిక్స్టీన్ మ్యాచెస్ విన్ అయ్యింది. సో ఇక బోత్ టీమ్స్ కి సంబంధించిన ప్లేయింగ్ లెవెన్ గురించి మాట్లాడుకుంటే, ముంబై Indians playing eleven: Ryan Rickelton, Rohit Sharma, Will Jacks, Suryakumar Yadav, Tilak Varma, Hardik Pandya, Naman Dhir, Corbin Bosch, Deepak Chahar, Trent Boult, Jasprit Bumrah, impact player గా కరణ్ శర్మ. Delhi Capitals playing eleven: Faf du Plessis, Abhishek Porel, Sameer Rizvi, K L Rahul, Axar Patel, Tristan Stubbs, Ashutosh Sharma, Vipraj Nigam, Kuldeep Yadav, Natarajan, Mustafizur Rahman, impact player గా దుష్మంత చమీరా. మరి ఈ రెండు టీమ్స్ లో ఏ టీం గెలుస్తుంది, ఏ టీం క్వాలిఫై అవుతుంది అని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇలాంటి క్రికెట్ కంటెంట్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.